Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో ఒక్కటే మరి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దును కొనుగోలు చేసిన రైతు సోదరులు మరి తదుపరి వ్యాపారంలో పాల్గొన్నటువంటి అన్న వాళ్ళు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో ఎద్దు కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మీ పేరు? శివకుమార్. ఎక్కడి నుంచి వచ్చారు? రాయచూర్, కర్ణాటక వాసేసులా. ప్రస్తుతానికి మార్కెట్లో ఎద్దును మీరు కొన్నారా, అమ్మినారా? కొన్నారా? ఏమైనా పళ్ళుందా? పళ్ళుందా? కలిపిందా? కలిపింది. ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ? అక్షరాల 86,000 ఫ్రెండ్స్. మరి 86,000గా కొనుగోలు చేయడం జరిగిందట. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా. మీరు సేద్యానికే తీసుకున్నారా? మీరు వ్యవసాయానికే తీసుకున్నారా? ఎవరన్నా వస్తే ఇస్తారు రైతులు, అట్లయితే లేదంటారు. ప్రస్తుతానికి మీకు బేరం జరిగినప్పుడు మీరేనా బేరం జరిపింది? ప్రస్తుతానికి ఎంత చెప్పిండారు ఫస్ట్ రేట్ వాళ్ళు? 1,05,000 చెప్పింటే మీరు బేరం కుదిర్చి 86కి ఇప్పించారన్నమాట, అప్పచెప్పినారన్నమాట. రైట్, మంచి మాట. మరి ఈ వారం ఎట్లున్నాయంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ? రేట్లు బాగా పెరిగినాయంటారా? రానున్న రైతు సోదరులకి ఏం చెప్తారు? కొంటే మేలు అంటారా, అమ్మితే మేలు అంటారా? ప్రస్తుతానికి కొనే వాళ్ళకి మంచి అరుదైన అవకాశం. ఇంకా ఉన్న కొద్దీ రేట్లు ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తక్కువ అవకాశం అయితే లేదంటారు ప్రస్తుతానికి. మంచి మాట. మరి ఎద్దులు డబ్బులు చేసుకోవాలనుకుంటే ఇది మంచి అరుదైన అవకాశము అని తెలియచెప్తున్నారు మనకు. అలానే కొనే వాళ్ళకు కూడా ముందు ముందు పెరుగుతూ రేట్లు ఇప్పుడే కొనేసుకుంటే మంచిదని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎద్దు పలికిన రేటు వచ్చేసి మన పత్తికొండ మార్కెట్లో 86,000, 86,000 మరి అక్షరాల. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.